అందరికీ నమస్కారం. నా పేరు సుధాకర్. నా పేరు సుధాకర్. నాకు చదువు అనేది రాదు, జానపదాలు ఒకటి. సెలియా బొబ్బిలి కోట చంద్రుని గుడి కాడ ఆనందమై భోగమే ఓ సెలియా. సెలిగా బొబ్బిలి కోట చంద్రుని గుడి కాడ ఆనందమై భోగమే ఓ సెలియా, ఆనందమతి భోగమే ఓ సెలియా. సెలిగా బొబ్బిలి కోట చంద్రుని గుడి కాడ ఆనందమతి భోగమే ఓ సెలియా, ఆనందమతి భోగమే ఓ సెలియా. సెలిగమ్మ విడనాడిపోతి భయమినంట ఎన్నాళ్ళు బ్రవలుంటివే ఓ సెలియా, ఎన్నాళ్ళు బ్రవలుంటివే ఓ సెలియా. సెలిగమ్మ విడనాడిపోతి భయమినంట ఎన్నాళ్ళు బ్రవలుంటివే ఓ సెలియా, ఎన్నాళ్ళు బ్రవలుంటివే ఓ సెలియా. దున్నేటి దుక్కుల్ల దుసరి వదల కింద దుఃఖాలు వడిగడితివా ఓ సెలియా. దున్నేటి దుక్కుల్ల దుసరి వదల కింద దుఃఖాలు వడిగడితివా ఓ సెలియా, దుఃఖాలు వడిగడితివే ఓ సెలియా, దుఃఖాలు వడిగడితివే ఓ సెలియా. పండేటి పంటల్ల అర్రర్రర్ర పండేటి పంటల్ల పాపమ్మ గుడి కాడ పాపాలు వడిగడితివే ఓ సెలియా, పాపాలు వడిగడితివే ఓ సెలియా.
దున్నేటి దుక్కుల దుసరి వదల కింద దుఃఖాలు వడిగడితివా ఒసలియా, దుఃఖాలు వడిగడితివా ఒసలియా. సెలిగా బొబ్బిలి కోట చంద్రుని గుడి కాడవ ఆనందమతి భోగమే ఒసలియా, ఆనందమతి భోగమే ఒసలియా. సెలిగమ్మ అమ్మ సెలిగమ్మ అర్ర సెలిగమ్మ విడనాడి పోతీవయమినంట ఎన్నాళ్ళు బ్రవలుంటివే ఒసలియా, ఎన్నాళ్ళు బ్రవలుంటివే ఒసలియా, ఎన్నాళ్ళు బ్రవలుంటివే ఒసలియా, ఎన్నాళ్ళు బ్రవలుంటివే ఒసలియా, ఎన్నాళ్ళు బ్రవలుంటివే ఒసలియా.
డిఫరెంట్గా మిమిక్రీ చేయడానికి నరేష్ కాపర్తి గారు విచ్చేశారు. వారికి గట్టిగా మీ కరతాళ ధ్వనుల మధ్య చప్పట్లు గట్టిగా. Thank you so much అండి. మిమిక్రీ చేయడానికి నరేష్ కాపర్తి గారిని ఆహ్వానిస్తున్నాం. Thank you.
అందరికి నమస్కారం అండి. నా పేరు కాపర్తి నరేష్, మిమిక్రీ ఆర్టిస్ట్. మిమిక్రీలో వాయిసెస్తో పాటు ధ్వని అనుకరణ, బ్యాక్గ్రౌండ్ మూవీ సౌండ్ ఎఫెక్ట్స్. మా గురువు గారు నేరెల వేణుమాధవ్ గారి స్ఫూర్తితోటి ధ్వని అనుకరణ నేర్చుకోవడం జరిగింది. సో మీకు బ్యాక్గ్రౌండ్ మూవీ సౌండ్ ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉంటాయో ముందు కొన్ని వాయిసెస్ చేసి ధ్వని అనుకరణ చేస్తానండి. వెరీ రేర్ వాయిస్, గోలీమార్ చిత్రంలో గోపిచంద్ గారి క్లైమాక్స్ డైలాగ్ ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుందో మీకు చేసి వినిపిస్తాను. నచ్చితే క్లాప్స్ కొట్టచ్చండి. ఊహ తెలిసిన దగ్గర నుంచి నాకు ఒక్కటే కోరిక, పోలీస్. చిన్నప్పుడు దొంగ పోలీస్ ఆట ఆడినప్పుడు కూడా ఎప్పుడు పోలీసే ఆడేవాడిని. అలాంటిది నన్ను దొంగం చేశారు. ఇన్నాళ్ళు డిపార్ట్మెంట్లో సిన్సియర్గా నన్ను లంచగొండి చేశారు కదరా. నాకు స్విట్జర్లాండ్లో ఫ్లాట్, దుబాయ్లో హోటల్ ఉందన్నారు. నాకు ఇప్పటి వరకు పాస్పోర్ట్ కూడా లేదు. నేను ఎప్పుడు వెళ్ళాను, ఎప్పుడు కొన్నాను రా. ఈ విధంగా ఉంటుంది. ఇదే విధంగా పక్కా కమర్షియల్ మూవీలో గోపిచంద్ గారి డైలాగ్ ఉంటుంది. అది ఈ విధంగా ఉంటుంది. ఎవరు చూపిస్తున్నారు సార్ మీ విలనిజం? మీరు ఇప్పుడు చేస్తున్నారు, నేను ఎప్పుడో చేసి చూసి వచ్చేసా. ఈ విధంగా ఉంటుంది. ఇదే విధంగా మనకు సౌండ్ ఎఫెక్ట్స్ తీసుకుంటే మగధీర చిత్రంలో హీరో రామ్ చరణ్, విలన్ దేవ్గిరి ఇద్దరి మధ్య అంతిమ గుర్రం రేస్ పోరాటం, అల్టిమేట్ హార్స్ ఫైట్. ఆ బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉంటాయో మీకు వినిపిస్తాను. సౌండ్ పర్ఫెక్ట్గా అనిపిస్తే క్లాప్స్ కొట్టచ్చండి.
భైరవ, నీ పేరులో ఉన్న దమ్ము నీ గుండెలో లేదో నాకు తెలుసురా. ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు. గుర్రాల ప్రాణాలు కాపాడతావా, రాజమాత పరువులు లేవడతావా? ఏం చేస్తావో చెప్పు. ఈ విధంగా అల్టిమేట్ హార్స్ ఫైట్ ఉంటుంది. ఇదే విధంగా మనకు మౌంటెడ్ పోలీస్ అని ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుందండి. వాళ్ళు ప్యాట్రోలింగ్ చేస్తూ ఉంటారు. మనకు గణేష్ టైంలో, ముస్లిమ్స్ ఫెస్టివల్స్ టైంలో ప్యాట్రోలింగ్ చేస్తుంటారు. వాళ్ళు ప్యాట్రోలింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు గుర్రం పైన వెళ్తున్నప్పుడు ఆ గుర్రం శబ్దం ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇదే విధంగా మనకు ట్రైన్ సౌండ్ తీసుకుంటే ట్రైన్లో ఒక ఫోర్ టు ఫైవ్ వేరియేషన్స్ ఉంటాయండి. మనకు షోలే ఫిలింలో స్టార్టింగ్లో ఒక ట్రైన్ వచ్చి ప్లాట్ఫామ్లో ఆగుతుంది. ఆ ట్రైన్ సౌండ్ ఎఫెక్ట్ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా షోలే ఫిలిం, బాలీవుడ్ షోలే ఫిలింలో ట్రైన్ వచ్చి ఆగుతుంది. ఇదే విధంగా నాంపల్లి స్టేషన్ నుండి ఒక ట్రైన్ స్టార్ట్ అయ్యి వెళ్తున్నప్పుడు ఆ ట్రైన్ సౌండ్ ఎఫెక్ట్ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇదే విధంగా రెండు ట్రైన్స్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో వెళ్తున్నప్పుడు ఒక ట్రైన్ స్లోగా వెళ్తుంది, ఆపోజిట్ డైరెక్షన్ నుండి ఒక ట్రైన్ ఫాస్ట్గా వస్తుంది. ఇవి రెండు ట్రైన్ సౌండ్ ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉంటాయో మీకు చేసి వినిపిస్తాను.
ఈ రెండు ట్రైన్స్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో వెళ్తున్నప్పుడు లాస్ట్ ట్రైన్ సౌండ్ ఎఫెక్ట్ అండి. మనకు లెవెల్ క్రాసింగ్ ఖైరతాబాద్ దగ్గర మనం చూస్తుంటాము, లెవెల్ క్రాసింగ్ ఉంటుంది. లెవెల్ క్రాసింగ్లో ట్రైన్ వెళ్తున్నప్పుడు ఆ ట్రైన్ సౌండ్ ఎఫెక్ట్ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. లాస్ట్ ఇదే విధంగా లాస్ట్ సౌండ్ ఎఫెక్ట్ అండి. భారీగా వర్షాలు కురిసినప్పుడు rain thunder water drop, rain thunder, ఈ రెండు సౌండ్ ఎఫెక్ట్స్ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా రెయిన్ థండర్ సౌండ్ ఎఫెక్ట్ ఉంటుంది. Thank you, thank you very much అండి ఫర్ వండర్ఫుల్ ఆపర్చునిటీ.
చక్కగా గట్టిగా చప్పట్లండి. నరేష్ కాపర్తి గారు నిజంగా ప్రొఫెషనల్ మిమిక్రీ ఆర్టిస్ట్ అండి, గట్టిగా చప్పట్లు. తర్వాత లక్ష్మీ రత్నం గారు మరొక అమ్మవారి మీద మరొక పాట పాడడానికి లక్ష్మీరత్నం గారిని విచ్చేశారు.
ఓంకార రూపిణి క్లీం క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి.
సర్వార్థదేహిని సకలార్థవాహిని సర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తాదాయిని దహరావ్యగేహిని సర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తార్థదాయిని దహరావ్యగేహిని ఓంకారరూపిణి ఓంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి. మృగరాజవాహన నటరాజనందన అర్ధేందుభూషణ అఖిలాబ్ది శోషణ. మృగరాజవాహన నటరాజనందన అర్ధేందుభూషణ అఖిలాబ్ది శోషణ. కాశికా కామాక్షి మాధురి మీనాక్షి కాశికా కామాక్షి మాధురి మీనాక్షి మము బ్రోవవే తల్లి అనురాగ శ్రీవల్లి. ఓంకార రూపిణి ఓంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి ఓంకార రూపిణి ఓంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి ప్రకృతి స్వరూపిణి ప్రకృతి స్వరూపిణి ప్రకృతి స్వరూపిణి.
గట్టిగా చప్పట్లండి.
Thank you.
సృష్టికి మూలం అమ్మ. అమ్మ అంటే శక్తి. శక్తి స్వరూపిణి ఒకసారి మనకి గుర్తు చేసినందుకు అక్కగారికి ధన్యవాదాలు, రత్నాశక్తి అక్కగారికి. గట్టిగా మరొకసారి చప్పట్లు. తర్వాత ఫోక్ సాంగ్ పాడడానికి రామసుబ్బారెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మల్లెపూల చీర కట్టి చిన్నదానా నీవు యాడికెళ్ళిపోయినావే చిన్నదానా. మల్లెపూల చీర కట్టి చిన్నదానా నీవు యాడికెళ్ళిపోయినావే చిన్నదానా, నీవు యాడికెళ్ళిపోయినావే చిన్నదానా. అరే అరే మల్లెపూల చీర కట్టి చిన్నదానా నీవు యాడికెళ్ళిపోయినావే చిన్నదానా, నీవు యాడికెళ్ళిపోయినావే చిన్నదానా. ఎదు ఎదురింటి అక్కగారు మామయ్యో మామయ్యో, ఎదురింటి అక్కగారు మామయ్యో మామయ్యో, పిలిచింటే వెళ్ళింటయ్యో మామయ్యో మామయ్యో, పిలిచింటే వెళ్ళింటయ్యో మామయ్యో మామయ్యో. మల్లెపూల చీర కట్టి చిన్నదానా నీవు యాడికెళ్ళిపోయినావే చిన్నదానా, నీవు యాడికెళ్ళిపోయినావే చిన్నదానా. జడ నిండా పూలేమే చిన్నదానా, నీకు ఎవరేమి పెట్టినారే చిన్నదానా, నీకు ఎవరేమి పెట్టినారే చిన్నదానా. జడ నిండా పూలేమే చిన్నదానా, నీకు ఎవరేమి పెట్టినారే చిన్నదానా, నీకు ఎవడేమి పెట్టినాడే చిన్నదానా. మల్లెపూల చీర కట్టి చిన్నదానా, నీవు యాటికెళ్ళి పోయినావే చిన్నదానా, నీవు యాటికెళ్ళి పోయినావే చిన్నదానా. ఎదురింటి మల్లె తోట మామయ్యో మామయ్యో, ఎదురింటి మల్లె తోట మామయ్యో మామయ్యో, తెంపబోతే పెట్టారయ్యో మామయ్యో మామయ్యో, తెంపబోతే పెట్టారయ్యో మామయ్యో మామయ్యో. మల్లెపూల చీర కట్టి చిన్నదానా, నీవు యాటికెళ్ళి పోయినావే చిన్నదానా, నీవు యాటికెళ్ళి పోయినావే చిన్నదానా. అరే అరే మల్లెపూల చీర కట్టి చిన్నదానా, నీవు యాటికెళ్ళి పోయినావే చిన్నదానా, నీవు యాటికెళ్ళి పోయినావే చిన్నదానా, నీవు యాటికెళ్ళి పోయినావే చిన్నదానా. Thank you, thank you so much all of you.
చాలా చక్కటి గట్టి రచించాడు కదా, గట్టిగా చప్పట్లు రామసుబ్బారెడ్డి గారికి. తర్వాత పచ్చిపాల ఓలే అంటూ మరొక బతుకమ్మ సాంగ్ పాడడానికి వరలక్ష్మి గారు, ఎక్కుల వరలక్ష్మి గారిని ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు ఒకసారి. హలో,
హలో, అందరికీ నమస్కారం. నేను పాడబోయే సాంగ్ వచ్చేసి బతుకమ్మ. ఓ పచ్చిపాల వెన్నెలా నేలని పారబోసినట్టు పూసనే గునుగు పూల తోటలు, పచ్చి పసుపు గుమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూచే తంగడు కొమ్మలు, వేల రంగుల పువ్వులో బతుకమ్మ నీ చీరలు, నేటి ఓ కలువలో గౌరమ్మ నీ రవికలు, ఎంతటి అందాల మహారాణివి, నీ చుట్టూ పూలన్నీ చలికత్తలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పూల దీపావళి, బతుకమ్మ రాకతో మావకిలి, మురిసనే పాటతో ప్రతిలోగిలి. ఏ గంగమ్మ దిగి వచ్చే చినుకై నీ కోసం, చెరువులో నిలిచింది ఆకాశం, నీ రాక కోసం చెట్లు పులకించి పూసేను నీ పూజ కోసమే. ఏ గట్లపై గంధాలు దాచింది నీ కోసం, గుమ్మడి పువ్వుల్లో ఈ మాసం, గుడిలేని దైవం నిన్ను బతుకమ్మ ప్రతిల్లు నీకు నిలయమే. వయ్యారి వామపులో నీ ముక్కు ముక్కెరలు, అందని మదుగుపులో నీ నుదుటి కుంకుమలు, ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చింది పూల దీపావళి, బతుకమ్మ రాకతో మావకిలి, మురిసనే పాటతో ప్రతిలోగిలి. పెంచుకుంది శిలక పువ్వుల సీతకొక చిలుక, పెంచుతుంది శిలక సీత పూల చిలుక, మట్టి పూల పరిమళాల పాటల పల్లవులు కట్టి పెంచుతుంది శిలక పువ్వుల సీతకొక చిలుక. ఏ ఆతేనే పట్టులో తీపిని నీ కోసం, ఉయ్యాలు పాటల తలబోసం, ఆ పాటలింటూ నీవు ఊరేగరావే పల్లెటూర్లలో. ఏ మునుగురు పురుగుల్లో మెరుగుల్ని నీ కోసం, దారుల్లో దివిటిగా రాజేశం, ఆటాడు నమ్మా నీతో ఆడబిడ్డలు అడవి నెమలులై. తల మీద అగ్గిపులో నీ తనువు కాభరణము, తెలంగాణలో పుడితివో నీ చుట్టూ వికారము, ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పూల దీపావళి, బతుకమ్మ రాకతో మా వాకిలి, మురిసనే పాటతో ప్రతిలోగిలి. పచ్చి పాల వెన్నెలా నేలని పారమోసినట్టు పూసని గునుగు పూల తోటలు, పచ్చి పసుపు కొమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూచే తంగెడు కొమ్మలు, వేల రంగుల పువ్వులో ఈ బతుకమ్మ నీ చీరలు కోనేటి ఆకలువలో ఈ గౌరమ్మ నీ రవికలు ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే, నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పూల దీపావళి. బతుకమ్మ రాకతో మావాకిలి మురిసెనే పాటతో ప్రతిలోగిలే.
గట్టిగా చప్పట్లు.
అందరికీ ధన్యవాదములు.
చక్కటి బతుకమ్మ పాట పాడారు. తర్వాత ఇప్పుడు ఫస్ట్ హాఫ్ అయిపోయిందండి. సినిమా అంటే రెండు ఉంటుంది కదా, సినిమాలో ఫస్ట్ హాఫ్ అయిపోయింది. సెకండ్ హాఫ్, అసలైన సెకండ్ హాఫ్ స్టార్ట్ అవబోతుంది. తర్వాత మళ్ళీ పాటలు, డ్యాన్సెస్ ఇంకా ఉన్నాయి కార్యక్రమంలో.